హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. 40,000 సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
పరశురాముడు ఊరుకుండేవాడే కాదురా.
స్వామి దేవా దేవా గురుడవనుచు సేవ చేయుదు గాని ఎన్ని బంగుల మీరు విన్నవించా విన ప్రసిద్ధంబుని మాట పనతి కొరకు, విన ప్రసిద్ధంబుని మాట పనతి కొరకు బ్రహ్మ ప్రళయంబుగా నిమ్ము, ఆ బ్రహ్మ ప్రళయంబుగా నిమ్ము భార్గవేంద్ర. ఆ
ఏమంటివి భీష్మ?
స్వామి, నీవా గురుడవు, నేనా నీ శిష్యుడను. గురువు అంటే తల్లితోని సమానము, తండ్రితో సమానము, దేవునితో సమానము, ముగ్గురు మూర్తులతో సమానము. అటువంటి నీతో యుద్ధం అంటే నీవు గురుడవని నీ సేవ చేస్తా, కావాలంటే నీ కాళ్ళు మొక్కుతా, నా తల తీసిమంటే నా తల తీసి నీ పాదాల కాడ పెడతా, నువ్వు గురువు నీవు కాబట్టి. కానీ ఎన్ని బంగుల మీరు విన్నవించా, ఎన్ని విధాల మీరు చెప్పినా విన ప్రసిద్ధంబు నీ మాట పనతి కొరకు, అంబ విషయంగా మాత్రం నీ మాట విన, అది ఒక్కదాన్ని పక్కకు పెట్టు. దాని కొరకు మనకెందుకు యుద్ధం
భూప్రళయమే సంభవిస్తుంది. ఒక స్త్రీ గురించే ఇద్దరికి, శిష్యుడికి గురువుకు ప్రళయాజ్ఞ చెలరేగుతుంది. ఒక అమ్మాయి ఒక నీతి కోవిదుడైన ఆలోచించి నీ తమ్ముడికి పెళ్లి చేసి సంతోషంగా ఇద్దరము మర్యాదకంగా ఉన్నాం.
చేయ. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు దాన్ని కడప దాటనీయ, నా తమ్ముని చేయ. అది ఎవరిని ప్రేమించిందో వానికే పోవాలి అది, లేకుంటే గడ్డి బందు తాగి సావాలి అది, అంతే ఇక.
కాల చెప్పిన మాట వినకుంటున్నావు. నమిలద కాల మృత్యువులా నమిలద కాల మృత్యువుల నాల విధంబుననైన దొచ్చుతో జమిలద పాండ పాండలద జాన్నతమై వరమ రూపు మా పెదల్ వలయగ చేతు నప్పుదుల వలయగ చేతు నప్పుదుల వక్రమ విక్రమ ముధమున భద్రకాళి కడు ముఖ్యుల గట్టెద మొక్క వేసిరా భీష్మ భీష్మ.
భూప్రళయమైన ఏకమైన క్రమక్రియాదులు గరుడ గంధర్వ యక్షర కిన్నెర కింపురుషు అడ్డు వచ్చిన నీకు నాకు యుద్ధమే తప్ప సామరస్యత భావంతో ఈ సమస్య పరిష్కారం కాదు. వస్తావా యుద్ధము చేస్తావా? చెయ్యి.
యుద్ధమా?
యుద్ధమే సన్నుద్ధం, ఇక తప్పదు.
మునీంద్ర, తమరు బ్రాహ్మణుడు, భృగువంశ సంజాతులు, భృగురాముడవు, భార్గవరాముని, భృగువంశ సంజాతుడవు, బ్రాహ్మణుడవు, అందులో వయోవృద్ధుడవు. కాటికి కాలు జాపుకున్న వయసు నీది, గోటికి కోడె వయసు నన్ను నునిమి గోటికి మీసము చిక్కు వయసు నాది. కోడె వయసు గోటికి మీసము చిక్కే వయసేమో నాది, కాటికి కాలు జాపుకున్న వయసేమో నీది.
అయినా నీది వయసేమో నాది, నేను ముసలోడు పడుచునివి.
మరి కాదా?
ముసలోని సంగతి ఏందో?
మన ఇద్దరికి వైరం అంటున్నావు, నాతో యుద్ధం చేయాలని కోరికున్నదా
అవును, కోరిక కాదు, కోరిక పుడుతుంది.
స్వామి?
కోరిక కాదు, కోరిక పుట్టే నిన్ను ఇక్కడికి పిలిపించాను.
చేయగలిగిన చేయగలిగిన యుద్ధంబు చేయబోనుదువేని నిఖిల శస్త్రాస్త్రములనింకా నీవు నేర్పే అల్లదేవానములు నుల్లమందున జరుపా కాసు కొమ్మిక గురువర్య, కాసు కొమ్మిక మత్ప్రతాపంబు విప్రా.
ఏ భీష్మ, ఏమంటివి ఏమంటివి భీష్మ?
స్వామి,
ఏమి
చేయగలిగిన నీలోన సత్వ ఉంటే, నీలోన బలముంటే, యుద్ధము చేయాలనుకుంటే, నాతో చేయాలని నీ కోరుకుంటే, నిఖిల శస్త్రాస్త్రములు నీవు నేర్పిన విద్య నువ్వే కదా నాకు నేర్పింది.
నేనే నేర్పాను.
అట్టి విద్యను నిఖిల శస్త్రాస్త్రములను ధరించాను. కాచు కొమ్మిక మత్ప్రతాపంబు విప్ర, నువ్వేం బ్రాహ్మణుడవు, పంచాంగాలు పట్టుకొని వేదాలు వల్లించి తృణమో పణమో సంపాదించుకునే బ్రాహ్మణుడికే ఇంత కోపం ఉంటే, కత్తి బట్టి రాజ్యసింహాసనం పైన కూర్చుండి ప్రజలను పాలించే క్షత్రియుడను, క్షాత్రమెరిగిన వాణ్ణి, శత్రువుల తలలు నరికి రాజ్యాన్ని విస్తరింపజేసుకునే క్షత్రియుడను, నాకెంత కోపం ఉండాలి?
బ్రాహ్మణుడవు, వయోవృద్ధుడవు, ముసలోనివి, నీకే గింత కోపం ఉంటే పడుచోన్ని, క్షత్రియుడను, రాజ్యాధినేతను, కోడ వయసున నునిమి గోటికి మీసము చిక్కు వయసున్న పడుచు రక్తమున్న నాకెంత ఉండాలి? చేద్దామా యుద్ధం? గెలుస్తావా నాతో?
క్షత్రియులను ఒక్కసారి కాదు 21సార్లు రక్తపాతాన్ని చూసి నరికి చంపినటువంటి చరిత్రలో నేను ఉత్తీర్ణుండని. కానీ నీవు క్షత్రియుడవైనా పాత్రుడమైనా శిష్యుడవైనా నాకు కాదు. న్యాయమే, ధర్మమే, నీతి, అదే నాకు కావాల్సింది.
కంట రక్తము చవి చూసేది క్షత్రియుడు, గంటము బట్టి రాసేది బ్రాహ్మణుడు. నువ్వు గంటము బట్టి రాస్తావా, కంట రక్తము చవి చూస్తావా?
తుంటరులను వదజేయడానికి పరుషాయుధము ధరించినటువంటి లోక కళ్యాణ విరచినటువంటి ఈ పరుషాయుధానికి ఇక దిక్కు లేదు.
జెండా ప్రచండ,
చూస్తావా?
జెండా ప్రచండ.
ఏయ్ తాను తాను నోయి గాంధేయ సాహసాము, తాను తాను నోయి గాంగయ్య, తాను తాను నోయి గంగయ్య సాహసాము, తాను తాను నోయి గంగయ్య సాహసము, తాను తాను నోయి గంగయ్య. ఒక తీరు దూరమదేలా సిగ్గులేనని మన కాడవి కాదా? ఒక తీరు చూడవదేలా సిగ్గులేనని మన కాడివి కాదా? చాలు చాలు నోయి గాంగయ్య సాహసము, చాలు చాలు నోయి గాంగయ్య సాహసము, చాలు చాలు నోయి గాంగయ్య. నీతులు బోధిస్తూ ధర్మసూత్రాలు వల్లించడం కాదు.
పాటలు నువ్వే పాడుకో.
ఇన్ని ధర్మాలు తెలిసినటువంటి వాడివి యుద్ధానికి వస్తావా? అమ్మని తమ్మునికి పెళ్లి చేస్తావా? రెండే, ఇదంతా కలపద్దు మనకు.
స్వామి, నీతో నాకు యుద్ధమా?
యుద్ధమే.
అంతేనా
చండ ప్రచండ దోషండునై నిన్ను భండానమున బట్టి పరిమార్చదల్. అచండ ప్రచండ దోషండునై, చండ ప్రచండ దోషండునై నిన్ను భండానమున బట్టి పరిమార్చదా? చండ ప్రచండ దోషండునై, చండ ప్రచండ దోషండునై నిన్ను భండానమున బట్టి పరిమార్చదల్. భీష్మ చండ ప్రచండంబుల చేత క్రమక్రియాదులు గరుడ గంధర్వ యక్షర కిన్నెర కింపురుష సిద్ధ శాస్త్రం వచ్చిన ఈ యొక్క చండగొడ్డ ఆగు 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 వస్తు
ఆగు, రక్తం సెవిసుత్తు.
ఆగు ఆగు వస్తుంది చవి చూసడానికి రక్త.
స్వామి, నీతో యుద్ధం చేయాలంటే కన్న తల్లి మీద చేయి వేసినట్టు. నువ్వు గురువు, నీ మీదకి నేను బాణం వేయగలనా?
ఈ ధర్మాలే వద్దని చెప్తానా.
కానీ ఒక్క మాట
కన్న తల్లి లేదు, పిన్న తల్లి లేదు. కన్న తల్లి వద్దు, పిన్న తల్లి వద్దు.
స్వామి, ఈ తనువు నువ్వు పెంచినది, ఈ జ్ఞానము నువ్వు బోధించినది, ఈ నిఖిల శస్త్రాస్త్ర విద్య నువ్వు నేర్పినది. ఈనాడు నీతో యుద్ధము చేయాలంటే ఒక్క ధర్మ సంకటం. ఇదిగో నా తలపై ఉన్న మకుటము తీసి నీ పాదాల కాడ పెట్టిందంటే ఇక నా తల తీసి నీ కాళ్ళ కాడ పెట్టినట్టే లెక్క.
ఏమి ధర్మము? నీ నీతితోని నీ శాంతంతోని నా కోపాన్ని చల్లార్చాలని చూస్తున్నావా?
అయితే ఇప్పుడు ఏమి జరిగినదంటే,
ఏమి జరిగినది?
ఈ నిఖిలాస్త్ర శస్త్రములను నీ చేత నాకు దీవించి, ఇది ఏమని దీవించుతావో ఇక చూస్తా.
నాకే కోపం వస్తుంది, నీకు దీవించుడు ఎక్కడిది ఇంకా?
నువ్వు నాకు దీవించి నువ్వు నా చేతిలో పెట్టాలి.
అయితే నేను ఏమంటానంటే ఇప్పుడు దీర్ఘాయుష్మాన్ భవ, నీకే విజయంగా ఆగుగాక అని దీవిస్తా, అంతేనా?
నువ్వేమని దీవించుతావో గురువుగా నిన్ను నేను కోరుకుంటున్నా, నిన్ను వేడుకుంటున్నా, నువ్వు నాకు ఏమని దీవెనిస్తావో ఇవ్వు.
నేనే గెలవాలని దీవించి ఇస్తున్నాను. ఇదిగో, ధర్మాన్ని ఆశ్రయించడమే మన కర్తవ్యం కాబట్టి ధర్మో రక్షిత రక్షిత, ధర్మమే కాపాడుతుంది.
ఆహా,
నీ ధర్మమైన నా ధర్మమైన ఇప్పుడే తెలుస్తుంది.
ధర్మమే గెలుస్తుంది.
అవును,
నా యందు ధర్మం ఉంటే నాకు విజయం,
నా యందు ధర్మం ఉంటే నాకు విజయం.
నీ యందు ధర్మం ఉంటే నీకు విజయం.
అవును,
ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని మనము కాపాడితే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది.
మనల్ని కాపాడుతుంది, అంతే.
అంతేనా? గురువర్యా, ఓం గురుభ్యో నమః.
అది అది పురుషార్థము, పురుషార్థము.
ఖండితముగా వీళ్ళు గురువు ఉన్నావైతే ఆగు, నేను గీచేత కొట్టుకుంటా. ఖండితముగా వీళ్ళు గురువు ఉన్నావైతే నేను బండాడ మందున భయపడను. ఖండితముగా వీళ్ళు గురువు ఉన్నావంటే, ఖండితముగా వీళ్ళు గురువు ఉన్నావైతే నేను బండాడ మందున భయపడను. నేను బండాడ మందున గురువర్యా.
లెక్కలేని శరములెక్కు పెట్టి నిన్ను దక్కకుండా చేసి దండించదా. లెక్కలేని శరములెక్కు పెట్టి నిన్ను దక్కకుండా చేసి దండిస్తురా. లెక్కలేని శరము పెట్టి నిన్ను దక్కకుండా చేసి దండిస్తా.
స్వామి,
లెక్కలేని శరముల చేత ఎక్కుపెట్టి నిన్ను దక్కకుండా దండిస్తాను.
నిజము నీవన్నీ చిక్కులు పెట్టిన అక్కనముగా నేను భయపడను. అధికము నీవన్నీ చిక్కులు పెట్టిన నికము నీవన్నీ, అధికము నీవన్నీ గురువర్యా, ఇక్కడ పురుషములకు నికము నీవన్నీ చిక్కులు పెట్టిన అక్కనముగా నేను భయపడను. గురువర్యా, ఆగు ఆగు గురువర్య,
నమ్మకత్తాను అనుకుంటాను.
ఇప్పటికీ 22 రోజుల యుద్ధమైనది. అన్నాహారాలు లేక, నిద్ర ఆహారాలు లేక, రాత్రి పగలు అనక 22 రోజుల యుద్ధము చేసినాం.
చేసినాం.
నీవు ఓడిపోవడం లేదు, నేను ఓడిపోవడం లేదు. కానీ మన తనువులు అలసిపోయినవి. వయోవృద్ధుడవు, నీవు అలసిపోయినావు. నీ శ్రమ చూస్తే నాకు జాలనిపిస్తుంది.
అట్లా బాగా ఓడిపోయేటోని కాదు
నేటికి
నువ్వు అనుడు కాదు, నేను ఓడిపోవాలి.
నీ గూడారంలో నీవు విశ్రమించు, నా గూడారంలో నేను విశ్రమించుతా. రేపు ఉదయము కర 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 పొద్దు పొడవగానే, ఎర్రగా సూర్యుడు పొద్దు పొడవగానే మళ్ళీ యుద్ధం ప్రారంభం.
తెల్ల
మళ్ళా పొద్దు కూకంగానే యుద్ధం ఆపాలి. రాత్రి వేళ పండుకోవాలి.
ముఖం కడగకుండా నేను వస్తా.
ముఖ గడవకుంటే
ముఖం కూడా కడవయ్యా. అంబ చేయవచ్చి నువ్వో నేనో తెలుసుకోవాలి అంతే.
ఒక్క ఆడదాని కొరకు గురు శిష్యులమైన మనకే యుద్ధము సంభవించుతుంది.
మరి అంతే స్త్రీ బుద్ధి ప్రళయాంతకము.
స్త్రీ బుద్ధి ప్రళయాంతకము.
అయితే అయింది, స్త్రీ బుద్ధి ప్రళయాంతకమైంది. ఇక రేపు అత్తపో, నీదేంటో నా బలం ఏందో నీ బలం ఏందో చూసుకుందాం.
గురువుని ఎలా గెలవాలి? పరశురామ్ అంటే మామూలు వాడు కాదు, మహాబలవంతుడు. 21సారి నృపవీరుల పైన దండయాత్ర చేసి క్షత్రియుడు అనేవాడే లేకుండా చేస్తానని క్షత్రియ కులాన్నే సన్మూలముగా నాశనం చేసినటువంటి వాడు.
ఏ అర్మాని
ఇతన్ని గెలవాలంటే ఒక్కటే మాట, మేము అష్టవసులము, 8 మంది అన్నదమ్ములం మేము. వశిష్ఠుని హోమదేవును దొంగలించిన నేను, నా భార్య ముందు జన్మలో అష్టవసులోన ప్రభావసుడు అనేటువంటి వసువును నేను. అనిలుడు, అగ్నిదత్తుడు, పురుడు, నిలుడు, కేతుడు, ధర్ముడు, సోముడు, ధ్రువుడు, ప్రధర్ముడు, ప్రత్యూషుడు, 8 మంది అన్నదమ్ములు మేము. మా 8 మందిలో నేను చిన్నవాణ్ణి. నా భార్య పేరు శోభ. శోభ అనేటువంటి నా భార్య వశిష్ఠుని హోమధేనువు నాకు కావాలంటే వశిష్ఠుడు లేని సమయాన ఆ హోమధేనువును దొంగతనమును మేము పట్టుకు తెచ్చినందుకు ఆ వశిష్ఠుడు మీరు వసువులై ఉండి గగనచరులు, వసువులు అంటే ఆకాశమున తిరిగేటువంటి వారు, దేవతలతో సమానమైన వారు, వసువులై ఉండి మానవుల కంటే హీనముగా దొంగతనము చేశారు, చోరత్వము చేశారు. కాబట్టి మీరు మానవులై జన్మించుదురుగాకని శాపం పెట్టారు. అట్టి శాపానికి వెలిసి అతని పాదాలపైన పడి వేడుకుంటే, తమ్మునికి సహాయం చేయడానికి వచ్చారు మీరు ఏడుగురు, ఇందులో మీ తప్పేం లేదు. కానీ నేను పెట్టిన శాపం తిరుగుండదు. మీరు పుట్టిన వెంటనే సచ్చి తిరిగి గగనచరులై వస్తారు. కానీ భార్య ప్రేమకు ఆశపడి అన్నలను వెంట పెట్టుకొని వచ్చి దొంగతనం చేసి పాపానికి ఒడిగట్టింది ప్రభావసుడు. ఇట్టి ప్రభావసుడు ఏ భార్య ప్రేమకైతే ఆశపడి హోమదేవుని దొంగతనం చేసిండో ఆ భార్య లేక 3 తరాలు బ్రహ్మచారిగా బ్రతుకుతాడు. 3 తరాలు భార్య లేక బ్రహ్మచారిగా బ్రతికి తుదకు శాప విమోచనము గావించుకొని మళ్ళీ వసురులో కలుస్తాడని నాకు శాపం పెట్టిండు వశిష్ఠుడు. ఆ వశిష్ఠుని శాపం వల్లనే గంగా గర్భంలో మేము 8 మంది పుడితే పుట్టినోళ్ళం పుట్టినట్టే మళ్ళా గంగలో కలిపి వాళ్ళ శాప విమోచనం చేసింది మా తల్లి గంగాదేవి. నేను మాత్రం శాపం అనుభవించడానికి 3 తరాలు భార్య లేకుండా బ్రతకవలసిన శాపగ్రస్తునై ఉన్నా. అటువంటి మా అన్నలు కలలో వచ్చి గురువును జయించాలంటే మామూలుగా నువ్వు జయించలేవు తమ్ముడా, మేము ఒక అస్త్రం ఇస్తున్నాము, సన్మోహనాస్త్రం. ఇటు సన్మోహనాస్త్రము గురువు పైన ప్రయోగించితే గురువు మూర్ఛపోతాడు, నీకు విజయం అవుతుందని మా అన్నలు కలలో వచ్చి నాకు చెప్పారు. సన్మోహనాస్త్రం అంటే బాణానికి ధనుసుకు ఎక్కువ పెట్టినప్పుడు బాణమే, అది ధనుసు నుంచి వదిలిపెట్టగానే అందులో నుండి ఒక 18 ఏళ్ళ ఈడు కలిగినటువంటి ఒక ఆడ మనిషి బయటికి వచ్చి, నవయవ్వనురాలైనటువంటి అమ్మాయి బయటికి వచ్చి తన ఒంటిపైన నూలు పోగు కూడా లేకుండా, తల్లి గర్భం నుండి పుట్టినప్పుడు ఎలా ఉంటామో అలాగే నగ్నంగా బట్టలు లేకుండా ఉండి తన యొక్క మహిమ చేత పొగను గమ్ముతూ ఉంటుంది.
ఆ పొగకు ఆ అమ్మాయి పైన ఒంటి పైన బట్టలు లేకుండా నగ్నంగా ఉన్నది కాబట్టి ఆ అమ్మాయిని చూడలేక మా గురువు బ్రహ్మచారి కాబట్టి కండ్లు మూసుకొని తన పరిశాయుధము గొడ్డలి కిందేసి ఆ పొగకు మూర్చపోయి నివ్వరపోయి నిటారున మూర్చపోతాడు. అప్పుడు నాకు విజయం అవుతుంది, మా గురువు ఓడిపోతాడు. ఈ రాత్రికి రాత్రి ఇదంతా కలల జరిగింది నాకు. ఉదయము యుద్ధములోన మా గురువు పైన ఆ అస్త్రాన్ని ప్రయోగించి నేను మా గురువుని గెలవాలి, లేకుంటే ఇక గెలవలేదు.
జై పరశురామునకు, జై ప్రభు రామునకు.
గురువర్యా గురువర్యా,
23వ యుద్ధము వస్తావా భీష్మ? నీ భవనం కిందకు.
ఖ్యాతి మిఠాతోటి సీతాపతిని దాచి, ఖ్యాతి మిఠాతోటి సీతాపతిని దాచి భూతలమున నేను మూలందాను. అఖ్యాత మిఠాతోటి సీతాపతిని దాచి, ఖ్యాతి మిఠాతోటి, అఖ్యాత మిఠాతోటి, ఖ్యాతి మిఠాతోటి సీతాపతిని దాచి భూతాలమున నేను మూలందాను. గురువర్యా, ఇక
జై వర్ధమాన వీరోక.
గురువర్యా, ఇదిగో నా పరిశాయుధము ప్రయోగిస్తున్నాను.
ఇదిగో పరశురాముడు వస్తుంది, వస్తుంది.
ఇక వస్తున్నది నీ పైకి సమ్మోహనాస్త్రము, సమ్మోహనాస్త్రము.
ఆగు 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 భీష్మ, ఆగు ఆగు. చూడలేను. దిగాంబరిగా ఉన్నటువంటి స్త్రీల ముఖము చూసేవాడిని కాదు. ఎంత మోసము, ఎంత ఘోరం. ఇక ఉపసంహరించుకో భీష్మ. చల్లగా వర్ధిల్లు, దీర్ఘాయుష్మానుభవ. అప్పుడు తండ్రికి పెళ్లి చేసిన కొడుకు అనిపించుకొని భీష్మించుకున్నావు. తండ్రిని మించిన కొడుకు అనిపించుకున్నావు. ఇప్పుడు గురువును ఎదిరించి యుద్ధములో గెలచి గురువుని గెలిచిన గురు శిష్యుండవు అనిపించుకున్నావు.
శిష్యుడు
నీకు శుభం.
తండ్రిని మించిన కొడుకు, గురువుని మించిన శిష్యుడు.
శిష్యుండవు, నీకు శుభము. నీవే గెలిచావు, నేనే ఓడిపోయాను. నీదే ధర్మము, నాదే అధర్మము. నీ ధర్మమే గెలిచింది, నా అధర్మము ఓడిపోయింది. ఎవడో ఒక్కరిని ప్రేమించి పెళ్లి చేసుకుని అయిపోయే పనికి నీ దాకా నా దాకా తెచ్చి ఇంత యుద్ధాన్ని, గొప్ప ప్రళయాన్ని చేసినటువంటి అంబ నీ ధర్మమే కాపాడుతుంది.
మరి ఆడోళ్ళ ముచ్చట్లు అట్లుంటాయి. ఇక ఎవరు వినకుల్లి ఆడోళ్ళ ముచ్చట్లు ఇని ఇట్లా లొల్లి పెట్టుకొని కొట్లాడుకోకుల్లి ఒకరికొకరు.
నీదే భీష్మ విజయము, నీదే ధర్మము, నీదే నీతి, నీదే ఆ ధర్మము నాది, ధర్మము నీది. నీవే గెలిచావు, నీవే గురువును మించిన శిష్యుండవు, గురువుని గెలిచావు. ఇక నీకు తిరుగులేదు, వెళ్ళు.
భీష్ముడు చావవచ్చు, నాకు ఎలాంటి బాధ లేదుగా.
సత్తాడు సత్తాడు దా, సత్తాడు రా. భీష్ముడు కావాలనే ఉన్నది నీకు దా. ఎట్లా బలిసింది అది? శనక్కాయ తిన్న పంది బలిసినట్టు బలిసింది. అడవి మీద మొక్కజొన్నలు తిన్న పంది బలిసినట్టు బలిసింది.
ఇక వెళ్ళు.
స్వామి నాకు సెలవుగా.
నీదే ధర్మము, నీదే విజయం, భీష్మ విజయం నీదే విలువ.